రోడ్లంతా జలమయమైపోయాయి. వర్షాల వల్ల ప్రజలంతా చిగురుటాకుల్లా వణికిపోతున్నారు. ఏపీలోని విజయవాడ పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. అక్కడ బుడమేరు నది ఉప్పొంగడం వల్ల అనేక కాలనీలు వరదల్లో చిక్కుకొని పోయాయి. వందల మంది తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని అక్కడి నుంచి బయటపడుతున్నారు. ఎక్కడికక్కడ ఇళ్లు, భవనాలు నీట మునిగాయి. అయితే పరిస్థితులు దారుణంగా మారుతున్న తరుణంలో ఏపీ సీఎం రంగంలోకి దిగారు. తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి బోటులో వెళ్లి సింగ్నగర్, ఇతర వరద ప్రభావిత ప్రాంతాలను ఆయన స్వయంగా పరిశీలించారు. బాధితుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. విజయవాడ నగరంలో ఇలాంటి విపత్తును ఎప్పుడూ చూడలేదన్నారు చంద్రబాబు. వరద నీరు తగ్గే వరకు పరిస్థితిని పర్యవేక్షిస్తామని, బాధితులకు ఆహారం, త్రాగునీరు అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఆరోగ్యం బాగాలేని వారిని ఆసుపత్రికి తరలిస్తామని, సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు ప్రజలకు దగ్గరలోనే ఉంటామని భరోసా ఇచ్చారు. అటు సింగ్నగర్ గండి పూడ్చడంపై చంద్రబాబు అధికారులతో మాట్లాడారు. బాధితులందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. బుడమేరు వాగు పొంగడంతో విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. సింగ్నగర్, రాజీవ్ నగర్, ప్రకాష్ నగర్, పాయకాపురం జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. ఇక పరిస్థితులు దగ్గర నుంచి చూసిన చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ, విజయవాడలో పరిస్థితులు చూశాక చాలా బాధేస్తోంది. కొన్ని వేల మంది లోపల ఉన్నారు. ప్రజలు దీనావస్థలో ఉన్నారు. త్రాగునీరు కూడా లేదు. ఇవన్నీ చూశాక నేను ఇక్కడే ఉంటాను. అందరికీ న్యాయం జరిగే వరకు, అందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను అండగా ఉంటాను. బాధితులకు కావలసిన నిత్యావసర సరుకులు, త్రాగునీరు అందిస్తాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు.
మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ కానీ అవన్నీ వెళ్తున్నాయి. ఇంకా ముమ్మరం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట రెండు గంటల్లో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి. ఏ ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ.